దేవ విశేషమైనటువంటి మహాశివరాత్రి పర్వదినం, శివుడు ఆవిర్భావం చెందినటువంటి సమయం శివరాత్రి అంటేనే బాలా త్రిపురసుందరి పీఠం వీరంపాలెం, తాడేపల్లిగూడెం మండలం, పశ్చిమ గోదావరి జిల్లాలో దేశంలోని అరుదైనటువంటి లక్షలింగ సహిత ఆత్మలింగ సన్నిధానంలో నిర్వహించేటువంటి శివరాత్రి వేడుకలు ఏడో తారీఖు ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకి కలశస్థాపనతో ఈ మహాక్రతువు ప్రారంభించబడి మూడు రోజులు కూడా ఏడో తారీఖు సాయంకాలమే భూప్రస్థార శ్రీచక్రార్చన కార్యక్రమం దేశంలోని అరుదైనటువంటి కార్యక్రమం, అది అతి తక్కువ మంది చేయగలిగింది. అలాగే రాత్రి పన్నెండు గంటలకి ఏడో తారీఖు స్వామివారికి అభిషేకం మొదలవుతుంది. ఆత్మలింగానికి పన్నెండు నదీ జలాలతోటి అభిషేకం. ఉదయం తొమ్మిది గంటల నుంచి మహాదేవలింగానికి పన్నెండు రకాల విశేష ద్రవ్యాలు వేలాది లీటర్లతోటి స్వామి కుంభాభిషేకం, శివపార్వతుల కళ్యాణం, లక్ష్మీనారాయణ స్వామివారి యొక్క కళ్యాణం, ఆధ్యాత్మిక గురువుల యొక్క ప్రవచనం, రాత్రి ఎనిమిది గంటలకి లక్షదీపోత్సవ కార్యక్రమం, అలాగే రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషానికి శివరాత్రి రోజు ఆత్మలింగ అభిషేకం, లింగోద్భవ అభిషేకం, తొమ్మిదో తారీఖు ఉదయం సహస్ర లింగాచాది కార్యక్రమాలు, సాయంకాలం పూర్ణాహుతి, శాంతి కళ్యాణం, తొమ్మిదో తారీఖు రాత్రి పది గంటలకి నృత్యగీత మంగళ వాయిద్యాలతోటి స్వామివారి యొక్క శివరాత్రి మహోత్సవాలు నిర్వహించబడి ఊరేగింపుతో పరిసమాప్తమవుతాయి.
అసలు అది కనపడట్లేదు.
యావన్ మంది భక్తులు విచ్చేసి స్వామిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి అనుగ్రహం పొందాలని అరుదైనటువంటి ఆత్మలింగం అంటే ఇన్ని శివలింగాలు ఉండగా దానికి ఎందుకు అంత ప్రాధాన్యత అంటే ఆత్మలింగం అంటేనే శివుడి యొక్క ప్రతిరూపం అని పేరు. దాంట్లో ఏ రకమైనటువంటి రంగు ఉండదు, అందులో దాని వెనకాల ఏ రకమైన కలర్ ఉన్నటువంటి పేపర్ పెడితే అలా కనపడుతూ ఉంటుంది. అందుకని ఇది శివుడి యొక్క ప్రతిరూపం. అందుకే ఆత్మలింగం లక్ష లింగాల మధ్యలో ఉంది. దానికి ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే లక్ష శివలింగాలకి లక్ష దేవాలయాలు ప్రతిష్ఠ చేసినటువంటి పుణ్యం వస్తుందని భక్తుల యొక్క విశ్వాసం, పీఠం యొక్క అచంచలమైనటువంటి నమ్మకం. అందుకే ఇన్ని వేల మంది, సుమారు లక్ష మంది దాటి వస్తారు మూడు రోజుల్లోనూ. అయినప్పటికీ కూడా విస్తృతమైన ఏర్పాట్లు చేశాం. మంచినీటికి కానీ ప్రసాదానికి కానీ దేనికి ఇబ్బంది లేకుండా దర్శనానికి కానీ రెండో లైన్ కూడా ఈ సంవత్సరం ఇచ్చి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. భక్తులందరూ స్వామివారి సేవలో పాల్గొని తరించవలసిందిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.
సార్, అయోధ్యలో చెప్పారు కదా మన పీఠం.